మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గంజాయి మత్తులో యువత చిత్తవుతుంది అని చెప్పడానికి ముఖ్య ఉదాహరణ ప్రస్తుతం విజయనగరం జిల్లా గాజులరేగలో చోటు చేసుకున్న దారుణం అనే చెప్పుకోవచ్చు. కన్న తండ్రిని కన్న కొడుకు హత్య చేశాడంటూ కూడా ఇక్కడ అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో సాయి అనే వ్యక్తి తన తండ్రిని చాలా కాలంగా డబ్బుల కోసం వేధిస్తూ ఎన్నోసార్లు గొడవ పడినప్పటికీ గ్రామస్తులంతా కూడా మంచి చెప్పడానికి వెళ్లే వారిపై కూడా సాయి దాడి చేసేవాడు. సో అందుకోసం మేము వాళ్ళ కుటుంబ కలహాల్లో ఎప్పుడు కలగ చేసుకోలేకపోయామంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. సో అంటే హత్య జరిగింది, ఇక్కడ ఎవరో సాయి అనే వ్యక్తి వాళ్ళ నాన్న చనిపోయారంటూ కూడా ఇక్కడ హడావిడి జరుగుతున్న పరిస్థితి. సో అడుగుదాం స్థానికుల్ని, సార్ ఏం జరిగింది అసలు?
మేము వెళ్ళి చూసేసరికి ఏమైందంటే ఇలా చనిపోయాడంటే ఎలా చనిపోయాడు ఏంటంటే ఏమో తెలియదని ఆ అబ్బాయి మామూలుగా చెప్పాడు. మేము వచ్చి చూసేసరికి రాత్రి అంటే నైటు ఇద్దరు తండ్రి కొడుకులు ఉంటారు. నైట్ టైం ఎప్పుడు కూడా మామూలుగా వాళ్ళిద్దరూ మందేస్తారు, వచ్చి అప్పుడప్పుడు గొడవలు ఆడుకుంటారు. రెగ్యులర్గా జరిగేది ఎప్పుడు కూడా. అలాగే జరిగినట్టే నైట్ కూడా అలాగే ఏదో గొడవ ఆడుకున్నారని తెలిసింది, మా చుట్టుపక్కల చెప్తున్నారు. దానివల్ల మరి ఏం జరిగిందండి, మరి ఆయన కొట్టాడా, మరి ఏం మామూలుగా ఆయన చనిపోయాడా ఏంటనేది నిర్ధారణ అయితే మనకు తెలియదు. I witness అయితే ఎవరు లేరు మామూలుగా. ఇప్పుడు ఆ అబ్బాయి ప్రవర్తన బట్టి అందరూ ఏమంటున్నారంటే వీడే చంపేసి ఉంటాడు, వాళ్ళ నాన్ని కొట్టి చంపేసి ఉంటాడు అంటే తను కూడా కొంచెం అల్పప్రాణి అండి, కొంచెం ఆరోగ్యంగా బాగున్న వ్యక్తి కాదు. అందుకని బలంగా కొట్టాల్సిన పని లేదు తనకి. ఒకవేళ వీళ్ళిద్దరు నజ్జుగుజ్జులో పడి ఏదో అయిపోవచ్చు అని వీళ్ళు అనుకుంటున్నారు.
మంచి చెప్పడానికి వెళ్ళే గ్రామస్తులపై కూడా దాడులు చేసేవాడు అని.
అవును, అంటే ప్రవర్తన ఉండేదంటే వ్యసనాలకి లోబడి ఇంట్లోనే ఇలా గొడవ అయితే ఎవరైనా వచ్చినా మీరు మాకు చెప్పడం ఏంటనే ఒక దీనిగా ప్రవర్తించేవాడు అండి. కొంచెం బయట తిరిగేవాడు.
ఎంత ఉంటుంది అబ్బాయి వయసు?
19 సంవత్సరాలు ఉంటుంది. తను మామూలుగా బయటే తిరిగేవాడు, ఏం చేశారు కదా, హాస్టల్లో కూడా జాయిన్ చేశారు, మరి అక్కడ ఉండలేదు. ఈ మధ్యన ఎక్కడో చికెన్ కొట్లు ఎక్కడో చేస్తున్నాడు, ఏదో వర్క్ చేసుకుంటున్నాడు అన్నారు. మరి ఆ తర్వాత మరి ఏం జరిగిందని మనకు తెలియదు.
ప్రభుత్వాలు, పోలీసులు, పోలీస్ అధికారులు ప్రతి ఒక్కరు కూడా గంజాయి కారణంగా ఎలాంటి విపత్తులను ఎదుర్కోవాలో, గంజాయి కారణంగా వచ్చే దుష్ప్రభావాలు ఏ విధంగా ఉంటాయో అనేక కార్యక్రమాలు, అనేక ప్రోగ్రామ్స్ చేసినప్పటికి కూడా గంజాయి మత్తులో పడి జీవితాల్ని సర్వనాశనం చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఈ ఇన్సిడెంట్ మాత్రమే కాదు, సాయి దుర్వ్యసనానికి బానిసై గంజాయి సేవించి చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా చాలా ఇబ్బందులకు గురి చేసేవాడని చెప్తున్నారు. సో ఏదైనా ముందుకొచ్చి చెప్పాలన్నా సరే రేపు పొద్దున్న జైలు నుండి వచ్చిన తర్వాత మమ్మల్ని ఏం చేస్తాడో వాడి గురించి భయంగా ఉందని అంటున్న స్థానికులు కూడా చూస్తుంటే నిజంగా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అంటే అంత సైకోలా బిహేవ్ చేసేవాడేమో అని. సో ఏదైతేనే అంటే విగత జీవిగా ఉన్న తండ్రిని చూస్తుంటే స్థానికులందరూ కూడా ఒకవేళ రాత్రి జరిగిన గొడవ కారణంగానే ఆయన చనిపోయి ఉంటాడు, ఏమాత్రం ఏదో గొడవ అయ్యి ఉంటుంది, దాని కారణంగా అల్పప్రాణి కాబట్టి ఏ దెబ్బ తగులో చనిపోయాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే పోలీసులు అయితే మాత్రం ఒంటి మీద ఎటువంటి దెబ్బలు లేవు, లోపల ఏం జరిగిందో ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలాలి కాబట్టి మరింత కేసును దర్యాప్తు ముమ్మరం చేస్తున్నట్టు కూడా తెలిపారు. పరిస్థితి అయితే ఇది. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.